నగరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మిత్రులు రాకేష్ రెడ్డి గారు మాట్లాడతారు.
షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మిత్రులారా, మన ప్రియతమ నాయకురాలు ys sharmila reddy గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకున్న తర్వాత రెండు నెలల సమయంలో ఇది ఈ నగరి నియోజకవర్గానికి రావడం ఇది రెండోసారి. గడిచిన ఫిబ్రవరి మాసంలో పెద్ద ఎత్తున మీరందరూ కూడా అక్కడికి వచ్చినారు. ఈ నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చి ఆనాడు షర్మిలమ్మ గారికి ఘన స్వాగతం పలికి గాలేరు నగరి ప్రాజెక్టు సాధన కోసమై మీరందరూ చేయి చేయి కలిపి షర్మిలమ్మ బాటలో నడిచిన విషయం మన ముందు, మన కళ్ళ ముందు ఇంకా ఉంది. ఇవాళ రెండు నెలలుగా వస్తున్న మళ్ళీ షర్మిలమ్మ గారు ఈ నగరి నియోజకవర్గానికి రెండోసారి వస్తున్నారంటే మన పట్ల, ఈ నియోజకవర్గ ప్రజల పట్ల ఆవిడకున్నటువంటి ఆసక్తి మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు చూస్తే పది సంవత్సరాలుగా వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి, పది సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. రాష్ట్రంలో మొదటి ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మనం చూసినాం. ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి రోజులున్నాయి, మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎటువంటి రోజులున్నాయి, ఇప్పుడు ఈ ప్రభుత్వం పరిపాలనలో ఎలా ఉన్నాయో ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు గ్యాస్ సిలిండర్ ధర నాలుగు వందల యాభై రూపాయలు ఉంటే ఇవాళ పన్నెండు వందల రూపాయలు అయింది. ఆనాడు భారతదేశం అప్పు నలభై లక్షల కోట్లు, సుమారు డెబ్బై సంవత్సరాలు పరిపాలించినటువంటి వివిధ ప్రధానమంత్రులు రెండు వేల పద్నాలుగు నలభై లక్షల కోట్లుంటే ఇవాళ రెండు వందల ఐదు లక్షల కోట్లకు భారతదేశం అప్పు పోయింది. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు ఈ రాష్ట్రానికి లక్ష కోట్లు అప్పుంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కలిసి మరో పదకొండు లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత వీరిద్దరికే చెందుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆనాడు యాభై ఐదు రూపాయలకే పెట్రోల్, అదే యాభై ఐదు రూపాయలకే డీజిల్, అరవై ఐదు రూపాయలకి మనము పెట్రోల్ ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నిత్యావసరాల ధరలు పెరిగిపోయినాయి. అదేవిధంగా ఎక్కడ చూసినా మీరు చూస్తే ఏ సబ్ రిజిస్టార్లో పత్రం రిజిస్టర్ చేసుకోవాలన్నా కరప్షన్. అదేవిధంగా ఇవాళ ఆనాడు ఐదు వందల రూపాయలు ఉన్న ఇసుక ఇవాళ ఐదు వేలు అయింది. ప్రధానంగా మన నియోజకవర్గంలో మీరు చూస్తే కొండలు రాత్రికి రాత్రి కొండలు మాయమైపోతున్నాయి. గ్రావలు విచ్చలు విడిగా దోపు దోపిడీ జరుగుతుంది, ఇసుక దోపిడీ జరుగుతుంది, మద్యం దోపిడీ జరుగుతుంది. మీరు చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ లేఅవుట్లు వేసే వాళ్ళని కూడా బెదిరించి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మంత్రి ఇవాళ అడ్డగోలుగా వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ పది సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి ఏమైనా జరిగిందంటే దాని శూన్యం. ఆనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కట్టినటువంటి గాలేరు నగరి కానివ్వండి, వేణుగోపాల్ సాగర్ మనం చూస్తే ఇవాళ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టు తప్ప ఒక్క తట్ట కూడా మట్టి రెండు ప్రభుత్వాలు చేయలే. ఇవాళ ఇక్కడే పక్కనే సమ్మర్ స్టోరేజ్ ఉంది. రాజశేఖర రెడ్డి గారి పుత్తూరుకి నీటి సరఫరా కోసం సమ్మర్ స్టోరేజ్ కడితే దాన్ని ఉపయోగించుకునే పరిస్థితులు లేదు. పవర్ లూమ్కి డిటిపి ప్లాంట్ తీసుకొచ్చినాం నగర్లో. ఇవాళ చూస్తే పది సంవత్సరాల కొత్త ప్లాంట్ అలానే ఉంది, దాన్ని మెయింటైన్ చేసే పరిస్థితులు లేదు. రేణిగుంట అదేవిధంగా గాజుల మనం షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని ఇదే ప్రాంగణం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం చేసినారు ఆనాడు. ఇవాళ చూస్తే మూతపడిన షుగర్ ఫ్యాక్టరీలు అట్లనే ఉన్నాయి. మన నిండ్ర షుగర్ ఫ్యాక్టరీ మీరు చూసుకున్నట్టే రైతులకు చెల్లించాల్సిన బకాయిలు కూడా అట్లే ఉన్నాయి. ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. ఈ రా ఈ నియోజకవర్గంలో వేసిన రోడ్లు, సీసీ రోడ్లు అట్లే ఉన్నాయి. నగరి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మనం తెచ్చింది. అదేవిధంగా మనం చూస్తే స్కూళ్ళు కానివ్వండి, ఏ ఒక్క అభివృద్ధి చిన్న అభివృద్ధి కార్యక్రమం కూడా ఈ నియోజకవర్గంలో జరగలేదంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే నగరి అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. మీరు చూస్తే నరేంద్ర మోడీ గారు ఆనాడు రెండు మన యువకులకు రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామని చెప్పి ఇవాళ డెబ్బై సంవత్సరాలుగా నిర్మించినటువంటి పబ్లిక్ సెక్టార్ని అంచెలంచెలుగా నెహ్రూ కాలాన్ని నిర్మిస్తే ఇవాళ వాళ్ళ వాళ్ళ గుజరాతీ మిత్రులకు, అంబానీలకు, అదానీలకు దాన్ని చౌక ధరకి కట్టబడే కార్యక్రమం చేస్తున్నాం. ఇవాళ ఎయిర్పోర్ట్లు అమ్మేస్తున్నారు, పోర్ట్లు అమ్మేస్తున్నారు, హైవేలు అమ్మేస్తున్నారు, ఎల్ఐసీలు అమ్మేసినారు. ఇవాళ మీరు చూసుకుంటే మన మన రాష్ట్రంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది. సుమారు నాలుగు లక్షల కోట్ల విలువ చేసే ఈ స్టీల్ ప్లాంట్ సంపద, ఈ రాష్ట్ర సంపదని కేవలం పప్పు బిల్లాల్లో ఇరవై పది ఇరవై వేల కోట్లు కూడా అమ్మే కార్యక్రమం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఈ రాష్ట్రం మీరు చూసుకున్నట్లయితే అన్ని విధాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన సర్వనాశనం అయింది. మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలు, విభజన చట్టంలో హామీలు కూడా ఏ ఒక్కటి కూడా ఇదివరకు నెరవేరలేదు. మనకు రావాల్సిన కడప స్టీల్ ప్లాంట్ రాలేదు, మనకు రావాల్సినటువంటి విశాఖపట్నం రైల్వే జోన్ రాలేదు, ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం పూర్తి కాలేదు, రాజధాని పూర్తి కాలేదు. ఇవాళ మీరు చూస్తే ఎవరు కూడా నరేంద్ర మోడీని అడిగే పరిస్థితుల్లో లేరు. ఈ మూడు పార్టీలు బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ పార్టీలాగా ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీకి వత్తాసు పలికే పార్టీలు తప్ప మరొకటి కాదని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఒకటే పరిష్కారం, ఇవాళ మన రాజన్న బిడ్డ మళ్ళీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీయే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితేనే, రాష్ట్రంలో షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి అయితేనే మాత్రమే మళ్ళీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది. కనుక మీరు అందరూ కూడా ఆలోచించుకొని మనం ఒక్కసారి మీరు పది సంవత్సరాల పరిపాలన చూడండి, అంతకుముందు జరిగిన కాంగ్రెస్ పరిపాలన చూడండి. నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, ఒక్కసారి అవకాశం ఏంటి, ఇంకా ముప్పై ఏళ్ళు రాజకీయాల్లో ఉంటా. ఒక్క ఒక్క ఓటేస్తే ముప్పై సంవత్సరాలు పనిచేస్తా మీకోసం. నా వయసు ముప్పై ఐదు, ముప్పై ఏళ్ళు రాజకీయాల్లో ఉంటా. ఒక్క ఓటేస్తే మళ్ళీ బాగుంటేనే వేయండి, ఒక్క ఓటుతో ముప్పై సంవత్సరాలు మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించమని మిమ్మల్ని అందరినీ ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.